నువ్వు మనం నుంచి నేను పట్టుకున్నా.
చలపల మండలం మంగళాపురం గ్రామం గ్రామానికి చెందిన రావెళ్ల కృష్ణ గారు సమాజ సేవలో కానివ్వండి, పంచాయతీ సర్పంచ్గా, మండల పార్టీ ప్రెసిడెంట్గా పార్టీకి సేవ చేస్తూ కాకుండా పేద ప్రజలందరినీ కూడా, బడుగు బలహీన వర్గాలన్నింటినీ అందరినీ కూడా తన సొంత అన్నదమ్ముల్లా చూస్తూ ఎంతో సేవ చేసిన రావెళ్ల కృష్ణ గారు తీర్థయాత్ర కింద వస్తా దుర్మరణం చెందటం మా అందరినీ ఎంతో చలించి వేసింది. అప్పటి నుండి కూడా ఆయన్ని స్మరించుకుంటూ ఉన్నాం. ఈరోజు వాళ్ళ పిల్లలు ఆయన విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెడతాం. నిజంగా ఆయన్ని చూసినట్టే ఆయన అనుభూతుల్ని కూడా ఈరోజు కూడా మా మనసులో ఇవాళ కూడా మాకు ప్రతిరోజు జ్ఞాపకం వచ్చే వ్యక్తి రావెళ్ల కృష్ణ గారు. అలాంటి వ్యక్తి మా ఎమ్మటే ఉన్నప్పుడు ఈ రోజున అనిపిస్తూ ఉంది. దీనికి వారి పిల్లలిద్దరికీ కూడా మా అభినందనలు తెలియజేస్తూ, గుండెలు మా గుండెల్లో ఇప్పుడు కూడా రావెళ్ల కృష్ణ గారు ఇట్లాగే మేము చనిపోయే వరకు కూడా మా గుండెల్లో ఉంటారని చెప్పి ఈ దీని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
మా నాన్నగారు రెండు వేల ఒకటి అంటే మాకు పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు మాకు దూరం అయ్యారు. అప్పటి నుంచి మేము చేసే ప్రతి కార్యక్రమంలో కూడా నాన్నగారు లేరు అనే బాధ ఎప్పుడూ ఉండేది. అంటే మేము ఇల్లు కొను మా పెళ్ళిళ్ళప్పుడు కానీ, తర్వాత మేము కారు కొనుక్కున్నా, ఇల్లు కొనుక్కున్నా, మా పిల్లలు పుట్టినప్పుడు కానీ ప్రతి విషయంలో కూడా నాన్నగారు లేరు అనే ఒక బాధ ఎప్పుడూ ఉండేది. అయితే ఒక సంవత్సరం క్రితం మా అబ్బాయికి పంచెల ఫంక్షన్ చేద్దామని మేము సంకల్పించాక నాన్నగారు ఉంటే బాగుంటుంది అనిపించింది. అప్పుడు ఇదివరకు ఎవరో మనుషుల రూపంలోనే విగ్రహం చేయించడం చూసాం. చూసి బెంగళూరులో శ్రీధర్ గారని ఆయన్ని కాంటాక్ట్ చేసి ఒక సంవత్సరం టైం పట్టింది. నాన్నగారు మాతో పాటు ఉంటే బాగుంటుంది ఆ ఫంక్షన్ అనుకొని నాన్నగారు విగ్రహం చేయించడం జరిగింది. ఇప్పుడు మొన్న ఈ ఫంక్షన్కి వచ్చిన మా చుట్టాలందరూ కూడా నాన్నగారు లేరు అనే ఇది లేకుండా అందరూ కూడా చాలా ఆనందించారు ఈ విగ్రహం చూసి. అలాగే ఇంకా ఫ్యూచర్లో కూడా మేము ఏ ఫంక్షన్ చేసుకున్నా మా నాన్నగారు మాతో ఉన్నారు అని ఒక ఒక అద్భుతమైన ఒక అనుభూతి కలుగుతుందని మేము ఈ విగ్రహం చేయించుకోవడం జరిగింది. అది చాలా ఆనందంగా కూడా ఉంది మాకు.
మా నాన్నగారు మాతో లేరనే అభిప్రాయం నుంచి విడిపోవటానికి ఈ విగ్రహం చేయించుకున్నాం. ఈ విగ్రహాన్ని చూసి నాన్న అభిమానులు కానీ, నాన్న స్నేహితులు కానీ, చుట్టాలందరూ చాలా ఆనందించారు. ఇ- ఇక నుంచి మా నాన్నగారు చెప్పినట్టు ఏ ఫంక్షన్లో అయినా నాన్నగారు మాతో లేరు అనే అభిప్రాయం లేకుండా మాతోనే ఉన్నట్టు, మన మా ప్రతి ప్రతి జ్ఞాపకంలో మాతోనే ఉన్నట్టు అని అనుభూతి కలుగుతుంది. అలాగే.